లాకప్ డెత్ గురైన కర్ల రాజేష్ మృతదేహానికి రీపోస్ట్ మార్టం చేయాలనే డిమాండ్ని పోలీస్ అధికారులు పట్టించుకోవట్లేదు, నిర్లక్ష్యం చేస్తున్నారు. రీపోస్ట్ మార్టం చేస్తేనే, కర్ల రాజేష్ మృతదేహానికి రీపోస్ట్ మార్టం చేస్తేనే ఆయన చనిపోవడానికి అసలు కారణాలు బయటకు వస్తాయనే విషయాన్ని మేము మొదటి నుండి చెప్పుకుంటూ వస్తున్నాం. అయినప్పటికీ రీపోస్ట్ మార్టం చేయడానికి పోలీసులు ఎందుకో జంకుతున్నారు. నేను పోలీస్ యంత్రాంగ పెద్దలకి సూర్యాపేట ఎస్పీ గారి నుంచి మొదలుకుంటే డీజీపీ వరకు, సూర్యాపేట జిల్లా ఎస్పీ నరసింహ గారి నుంచి మొదలుకుంటే డీజీపీ గౌరవ శివధర్ రెడ్డి గారి వరకు డిపార్ట్మెంట్ అధికారులుగా నలుగురిని కలుస్తూ చెప్పుకుంటూ వచ్చాను. ఎస్పీ గారిని, ఐజీ గారిని, చౌహాన్ గారిని, అడిషనల్ డీజీ గారిని, డీజీపీ గారిని, భగత్ గారిని, అదే సమయంలో డీజీపీ గౌరవ శివధర్ రెడ్డి గారిని, నలుగురిని కలిసినప్పుడు వివిధ సందర్భాల్లో పోస్ట్ మార్టం మీదనే మాకు అనుమానాలు ఉన్నాయి కాబట్టి రీపోస్ట్ మార్టం చేయమని చెప్పి నిర్దిష్టంగా మేము చెప్పుకుంటూ వచ్చాం. పోలీసు యంత్రాంగం మొదటి రెండు విషయాల మీద అబద్ధాలు ఆడినా అవి ఇప్పటికే రుజువు అయిపోతున్నాయి. ఒకటి, కర్ల రాజేష్ లాకప్ డెత్ విషయంలో పోలీస్ యంత్రాంగం మొత్తం ఈ కేసు నుండి తప్పించుకోవడానికి, కర్ల రాజేష్ కేసు నుంచి తప్పించుకోవడానికి మూడు అబద్ధాలు ఆడుతూ వస్తున్నది. మొదటి పాయింట్, కర్ల రాజేష్ ని మేము అక్రమ నిర్బంధం చేయలేదు అని. రెండో పాయింట్, ఆయనను మేము చిత్రహింసలు పెట్టలేదు అని. మూడో పాయింట్, ఆయన చనిపోవడానికి కారణం చిత్రహింసల వల్ల ఆయన చనిపోలేదని, ఆయన హార్ట్ అటాక్ తో చనిపోయిండని వీళ్ళే నిర్ధారణ చేశారు. ఇక్కడ మూడు అబద్ధాలే. మేము మొదటి పాయింట్ నుండి వస్తున్నాం. అక్రమ నిర్బంధం, చిత్రహింసలు, దాని వల్లనే ఆయన మరణము అని. వాళ్ళు అక్రమ నిర్బంధం మేము పెట్టలేదు అన్నారు, అది అబద్ధం. చిత్రహింసలు మేము పెట్టలేదు అన్నారు, అది అబద్ధం. ఆయన మరణానికి మేము కారణం కాదు అంటుండ్రు. ఇక్కడ మొదటిది అబద్ధం అవుతే పోలీసులది అన్ని అబద్ధాలే కదా. మరి అక్రమ నిర్బంధం పెట్టలేదు అన్నారు, అది అబద్ధం అని మేము అంటున్నాం. అబద్ధం నిరూపిస్తున్నాం. ఆయన 5వ తారీఖు నుంచే అక్రమ నిర్బంధంలో ఉన్నాడు అనే విషయం మేము నిరూపిస్తున్నాం. కాబట్టి అక్రమ నిర్బంధం పెట్టలేదు అనేది వాళ్ళు అన్నది తప్పు అనే విషయం రుజువైతే, ఇక చిత్రహింసలు పెట్టలేదు అని కూడా తప్పే కదా. ఇక ఆయన చావుకు మేము కారణం కాదనే మాట కూడా తప్పే అవుతుంది కదా. మొదటిది వాళ్ళు రైట్ అనేది నిరూపించుకుంటే అన్ని రైట్ అవుతాయి. మొదటి అంశం అక్రమ నిర్బంధం పెట్టలేదు అనే విషయం పోలీస్ యంత్రాంగం నిరూపించుకుంటే ఇక చిత్రహింసలు పెట్టలేదు అనడానికి ఆధారం ఉంటది, ఆయన మరణానికి కారణం కాదనడానికి ఆధారం. కానీ మొదటి దాంట్లోనే వాళ్ళు అక్రమ నిర్బంధం పెట్టిండు అనేది స్పష్టంగా రుజువు అవుతుంది. ఇక అక్రమ నిర్బంధం పెట్టలేదనే మాట తప్పే కదా. ఇక అక్రమ నిర్బంధం పెట్టలేదనే మాట తప్పైనప్పుడు చిత్రహింసలు పెట్టలేదనే మాట తప్పే కదా. ఇక చిత్రహింసలు పెట్టలేదు అనడానికి మీరు ఎన్ని చెప్పుకున్నా కూడా ఇక పోస్టుమార్టం నివేదిక కూడా తప్పే అవుతుంది కదా. ఇక్కడ మేము సమాజం ముందు, పోలీస్ యంత్రాంగం ముందు, ప్రభుత్వం ముందు మొదటి రెండింటిని నిరూపించడానికి సిద్ధంగా ఉన్నాం. అక్రమ నిర్బంధం వాస్తవం కాదని చెప్పే ధైర్యం, నిజాయితీ పోలీస్ యంత్రాంగ పెద్దలకు లేదు. అక్రమ నిర్బంధం పెట్టలేదనే మాట బహిరంగ వచ్చి చెప్పడానికి, ప్రెస్ ముందుకు వచ్చి చెప్పడానికి పోలీస్ యంత్రాంగ పెద్దలకు ధైర్యం లేదు, నిజాయితీ లేదు. ఇది స్పష్టం. దాదాపు రాజేష్ చనిపోయి అక్రమ నిర్బంధంలో చిత్రహింసలు గురై, లాకప్ గురై రేపు 16 తారీఖు వస్తే 3 నెలలు, నవంబర్ 16న చనిపోతే ఇప్పుడు ఫిబ్రవరి 16 వస్తే 3 నెలలు, అంటే దాదాపు ఇప్పటికే 84 రోజులు గడిచిపోతుంది. ఈ 84 రోజుల్లో మేము అక్రమ నిర్బంధం అని చెప్పి రోజు చెప్తూ నిరూపిస్తూ వస్తున్నాం సమాజం ముందు, పోలీస్ యంత్రాంగం ముందు. చిత్రహింసలు పెట్టిన వారికి సాక్ష్యం చెప్తూ వస్తున్నాం. ఈ రెండింటి విషయంలో కాదని పోలీస్ యంత్రాంగ పెద్దల నుంచి కనీసం వివరణ రావట్లేదు. ప్రెస్ ముందు ఒక మీడియా ముందుకొచ్చి ఒక ప్రెస్ మీట్ పెట్టలేని పరిస్థితి పోలీస్ డిపార్ట్మెంట్ ఉన్నది. మేము ముందు ఇక్కడనే సోమాజ్ కూడా ప్రెస్ మీట్ లో ఒక మాట చెప్పాం, మేము అక్రమ నిర్బంధం పెట్టలేదు, చిత్రహింసలు పెట్టలేదు, రాజేష్ చావుకు మేము కారణం కాదనే మాట వాళ్ళు నిజమని భావిస్తే కృష్ణమాదిగ గారు పోలీస్ యంత్రాంగం మీద తప్పుడు మాట మాట్లాడుతున్నాడని చెప్పి, మా మీద దుష్ప్రచారం చేస్తున్నాడని చెప్పి, అవసరం అంటే మా మీద కేసు అయినా పెట్టండి అని చెప్పాం. పోలీస్ యంత్రాంగ పరువు ప్రతిష్టలను నేను భంగపరిస్తే, పోలీస్ యంత్రాంగ పరువు ప్రతిష్టలకు నేను కారణమవుతే నా మీద కేసు పెట్టమని కూడా డిమాండ్ చేశాం. వాళ్ళు ప్రెస్ మీట్ పెట్టారు, కేసు పెట్టారు. ప్రెస్ మీట్ పెట్టే ధైర్యం లేదు, ప్రెస్ మీట్ పెట్టే నిజాయితీ లేదు. పోనీ నేను వాళ్ళ డిపార్ట్మెంట్ పరువు ప్రతిష్టలకు భంగకరం అయితే కేసు పెట్టే ధైర్యం కూడా లేదు. ఎగ్జాంపుల్ ఒక విషయం చెప్తున్నా. మొన్న హైదరాబాద్ సిటీ పోలీస్ కమిషనర్ గౌరవ సజ్జనార్ గారి మీద అదే పోలీస్ డిపార్ట్మెంట్ లో పనిచేసి ఇప్పుడు క్రియాశీలక రాజకీయాల్లో బీఆర్ఎస్ లో ఉన్న ఐపీఎస్ ప్రవీణ్ కుమార్ గారు ఏదో మాట మాట్లాడిండు మీడియా ముందు, నా పరువు ప్రతిష్టలకు ఇది భంగకరమనే చెప్పి దీన్ని నిరూపించకపోతే చట్టపరమైన చర్యలు తీసుకుంటామని చెప్పి Hyderabad city police commissioner Sajjanar గారు ఐపీఎస్ అధికారి అనబడుతున్న రిటైర్డ్ ప్రవీణ్ కుమార్ గారికి నోటీసులు పంపాడు. ఒక్క రోజు స్టేట్మెంట్ ఇస్తేనే 24 గంటల్లో పంపారు కదా నోటీసులు. నేను 80 రోజులుగా మాట్లాడుతున్నా, పంపారండి చూద్దాం.
రాజేష్ని పోలీస్ యంత్రాంగం అక్రమ నిర్బంధం పెట్టింది, చిత్రహింస పెట్టింది, ఆయన మరణానికి కారణం అదేనని చెప్పి ప్రతిరోజు మాట్లాడుకుంటూ వస్తున్నాం, మీటింగ్లు పెట్టుకుంటూ వస్తున్నాం, ఉద్యమాలు చేసుకుంటూ వస్తున్నాం. ప్రవీణ్ కుమార్ కు ఎట్లయితే నోటీస్ పంపినరో మా మీద పంపండి రాజేష్ కేసు విషయంలో. డీజీపీకి గుర్తు చేస్తున్నా, ఎస్పీ నరసింహ గుర్తు చేస్తున్నా, ఐజీ గవాయ్ ఐజీ గారికి గుర్తు చేస్తున్నా, చౌహాన్ గారికి, అడిషనల్ డీజీకి గుర్తు చేస్తున్నా, మా భగవత్ గారికి పంపండి మా మీద. అంతేకాదు, ఇదే కమిషనర్ సజ్జనార్ గారి మీద ఆర్మూర్ మాజీ ఎమ్మెల్యే జీవన్ రెడ్డి గారు ప్రెస్లో ఒక అనుచితమైన వ్యాఖ్యలు చేశాడు. ప్రెస్ ముందు మాట్లాడుతున్నప్పుడు కానీ ఎక్కడ మాట్లాడినా కూడా ప్రత్యర్థుల మీదనైనా ఎవరి మీద మాట్లాడినా వాస్తవానికి నోరు పారేసుకోవద్దు, విధానాల మీద అంశాల మీదనే మాట్లాడాలి. కానీ కొన్ని అనుచితమైన వ్యాఖ్యలు చేశారు. ఆయన ప్రతిష్టకు ఆయన గౌరవానికి భంగకరమనే పద్ధతిలో ఆయన నోటీసు పంపిండా లేదా? అరే నేను డిపార్ట్మెంట్ని ఇప్పుడు దోషిగా నిలబెడుతున్నా కదా, తెలంగాణ పోలీస్ యంత్రాంగాన్ని దోషిగా నిలబెడుతున్నా కదా. కర్ల రాజేష్ మరణానికి లాకప్ అక్రమ నిర్బంధం చిత్రహింసలే కారణం అని చెప్పి నేను 80 రోజులుగా మాట్లాడుకుంటూ వస్తున్నా కదా. నేను మీ పరువు ప్రతిష్టలకు భంగకరంగా నేను మాట్లాడితే నా మీద కేసు పెట్టాలి కదా, పెట్టవచ్చు కదా. ఎందుకు మీరు స్టేట్మెంట్ కూడా ప్రెస్ ముందుకు రావట్లేదు? కర్ల రాజేష్ అక్రమ నిర్బంధం పెట్టలేదు అని, చిత్రహింసలు పెట్టలేదని, ఆయన మరణానికి మేము కారణం కాదని ఎందుకు ప్రెస్ ముందుకు రావట్లేదు? కోదాడ ఎస్ఐసిఐ వాళ్ళు కేసులో ఉన్నారు, ఓకే, A1 A2 కేసులో ఉన్నారు, ఈ కేసులో ఉన్నారు. వాళ్ళ మీద ఎఫ్ఐఆర్ నమోదైంది. సురేష్ రెడ్డి గారి మీద, చిలుకూరు ఎస్ఐ సురేష్ రెడ్డి గారి మీద, కోదాడ రూరల్ సిఐ ప్రతాప్ లింగం గారి మీద ఎఫ్ఐఆర్ ఉన్నది. వాళ్ళు పెట్టలేదు అనుకుందాం, డిఎస్పీ పెట్టవచ్చు కదా, కోదాడ డిఎస్పీ ఉన్నాడు కదా, ఎస్పీ నరసింహ గారు పెట్టాలి కదా, ఐజీ గారు చౌహాన్ గారు పెట్టాలి కదా, అడిషనల్ డీజీ మహేష్ భగవత్ గారు పెట్టాలి కదా, డీజీపీ శివధర్ రెడ్డి గారు పెట్టాలి కదా. దాదాపు 90 రోజులుగా ఈ కేసు విషయంలో తెలంగాణ సమాజం మొత్తం ఎదురు చూస్తుంటే మీరు వివరణ ఇవ్వట్లేదు, మా స్టేట్మెంట్ ఖండించట్లేదు, పోలీస్ యంత్రాంగ పరువు ప్రతిష్టలకు సంబంధించిన అంశంగా మీరు ఒక సవాల్గా తీసుకోవట్లేదు, నా మీద కేసు పెట్టట్లేదు. మీ మౌనం ఎంతకాలం? మీ మౌనమే మీరు కర్ల రాజేష్ విషయంలో దోషులని తేలుస్తున్నది. మీ మౌనమే కర్ల రాజేష్ లాకప్ డెత్ కు సంబంధించిన విషయంలో మీరు దోషులు అని తెలుస్తున్నది. ప్రత్యక్ష కారకులు అనబడుతున్న పోలీసులను పై అధికారులు ఎవరు కాపాడే ప్రయత్నం చేసినా, వాళ్ళు ఏ స్థాయిలో ఉన్నా వాళ్ళు కూడా చట్టం ముందు దోషులుగా నిలబడతారు భవిష్యత్తు రోజుల్లో. ఎవరెవరు ఏ స్థాయిలో ఎస్ఐ సురేష్ రెడ్డిని సస్పెండ్ కాకుండా, మిగిలిన ఎస్పీని ట్రాన్స్ఫర్ చేయకుండా, డిఎస్పీ మీద చట్టపరమైన చర్యలు తీసుకోకుండా, ఎస్పీ మీద చట్టపరమైన చర్యలు తీసుకోకుండా ఎవరెవరు ఏ స్థాయి అధికారులు వాళ్ళ ప్రయత్నాలు చేస్తున్నారో, మీకు ఇంటెలిజెన్స్ ఉన్నది, మాకు కూడా ఇంటెలిజెన్స్ ఉన్నది. మీకు అఫీషియల్ ఇంటెలిజెన్స్ ఉంటే మాకు ఎంఆర్పిఎస్ పరం కూడా ఇంటెలిజెన్స్ ఉంటుంది. మా డిపార్ట్మెంట్ కూడా మాకు ఉన్నది, మాకు వింగులు ఉన్నాయి. ఎక్కడెక్కడ ఎవరెవరు ఈ నేరాన్ని కప్పిపుచ్చే ప్రయత్నం చేస్తున్నారో వాళ్ళ విషయాలు ఆధారాలతో సహా బయట పెడతాం. ఎవరిని వదలం, ఇందులో ఎవరున్నా వదలం.